Praise lord. యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. ఈరోజు మనము రోమియోలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం చదువుకుంటున్నాము. ఇక్కడ నేను హైలైట్ చేసిన వర్డ్ మాత్రమే చదువుతున్నాను. మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. హల్లెలూయా. ఇక్కడ వాక్యం ఏముందంటే, సాధారణంగా ఒక పరిశుద్ధుడు, ఒక నీతిమంతుడు, లేకపోతే ఒక దేశం కొరకు పోరాడిన వ్యక్తో, ఎవరో ఒక మంచి వ్యక్తి, పాపులర్ అయిన వ్యక్తి కొరకు చాలామంది సాక్రిఫైస్ చేయడము, మరణించడము అనేది సర్వసాధారణం. వాళ్ళని ఎక్కువగా ప్రేమించి ఉంటారు కొంతమంది, కాబట్టి వాళ్ళ కోసం ప్రాణం పెడుతూ ఉంటారు. కాకపోతే యేసయ్య ఎటువంటి త్యాగం చేస్తున్నాడంటే, మనం ఇంకా పాపంలో జీవిస్తున్నప్పటికీ, భయంకరమైన స్థితిలో మనం ఉన్నప్పటికీ మన కొరకు ఆయన రక్తాన్ని కార్చి ప్రాణం పెట్టిన దేవుడై ఉంటున్నాడు. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.